ఆకాశంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. ఇప్పటికే ఎన్నో అద్భుతాలను మనం చూసాం. కానీ ఇది అన్నిటికంటే భిన్నమైనదిగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సౌర కుటుంబంలోని రెండు గ్రహాలు చంద్రుడికి సమీపంగా రానున్నాయి. ఇందులో పెద్ద వింతేముంది? ఇలాంటివి చాలాసార్లు జరిగాయి అనుకోకండి. ఈసారి నెలవంకగా ఉన్న చంద్రుడికి సమీపంగా రెండు గ్రహాలు రానుండటంతో ఆకాశంలో స్మైలీ ఫేస్ ఏర్పడనుంది. ఏప్రిల్ 25న ఈ దృశ్యం కనిపించనుందని సైన్స్ వెబ్సైట్ లైవ్ సైన్స్ వెల్లడించింది. ఏప్రిల్ 25వ తేదీ తెల్లవారుజాముకు ముందు శుక్రుడు, శని నెలవంకకు అతి సమీపంలోకి రానున్నాయి. ఒక దగ్గరే కనిపించనున్న ఆ మూడు స్మైలీ ఫేస్ ఆకృతిని ప్రతిబింబించనున్నాయి. ఆకాశం నిర్మలంగా ఉంటే సూర్యోదయానికి ముందు అతి కొద్ది సమయం మాత్రమే కనిపించనున్న ఈ దృశ్యాన్ని ప్రపంచంలో ఎక్కడి నుంచైనా వీక్షించేందుకు అవకాశం ఉంది. తూర్పు దిశగా భూమి, సముద్రం ఒక రేఖ వద్ద ఆకాశంతో కలుస్తున్నట్టుగా ఉన్న దగ్గర దీనిని చూడవచ్చు. ఆ గీతకు ఎగువన శుక్రుడు, కింది వైపు శని, ఇంకా కిందికి నెలవంక ఒక దగ్గరకు రానున్నాయి. ఈ రెండు గ్రహాలు నయనాలుగా, నెలవంక చిరునవ్వుతో ఉన్న పెదాలుగా కనిపించనుంది. ఈ వివరాలను అమెరికా అంతరిక్ష సంస్థ NASA solar system ambassador Brad Culbertson వెల్లడించారు. శుక్రుడు, శని ప్రకాశవంతంగా ఉండటంతో వాటిని మామూలుగా వీక్షించవచ్చు. అయితే స్మైల్ ఇమేజ్ను చూసేందుకు మాత్రం స్టార్ గేజింగ్ బైనాక్యులర్ టెలిస్కోప్ అవసరమవుతాయని చెప్పారు. ఆకాశంలో ఎలాంటి మేఘాలు లేకపోతే అదే సమయంలో ఈ మూడింటి కింద బుధుడిని కూడా చూడొచ్చని ఓ మీడియా కథనం పేర్కొంది.